Hi friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు వీడియో వచ్చేసి నిన్న నేను పెట్టిన వీడియోకి పార్ట్ 2 అనమాట. అంటే నిన్న లెంత్ ఎక్కువ అనేసి సగమే అప్లోడ్ చేశాను కదా, సో దాంట్లో ఇది ఒక భాగం. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ఎందుకంటే కనుక మీరు కొట్టే లైక్ వలన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో అందుకనేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను నిన్న అప్లోడ్ చేసిన వీడియో పార్ట్ 2 అండి. నిన్న ఓన్లీ మేము జర్నీను అండ్ అలాగే ఇంట్లో చేసుకున్న వంటలు మాత్రమే పెట్టాను కదా. ఇక్కడ ఈ వ్లాగ్ మొత్తం వచ్చేసి ఏంటంటే, మేము గంగమ్మకి ఎలా అయితే పూజ చేసుకున్నామో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే మేము చేసిన పూజలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్లో అయితే చెప్పండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకుంటాం అనమాట. కానీ మా ఊర్లో అయితే మాత్రం గంగమ్మకి అయితే ఇలానే పెడతాం మేము. ఎవ్రీ ఇయర్ మా ఊర్లో ఖచ్చితంగా గంగమ్మకి పూజ చేస్తారు, అంటే జాతరలాగా చేస్తారు. బట్ కాకపోతే ఏంటంటే ఈ ఇయర్ మా రిజర్వాయర్లో ఒక్క చుక్క నీళ్ళు లేవు. సో అందుకనేసి ఏంటంటే కనుక మేమే ఇంకా సర్లే ఇంట్లో మట్టుకని చేసుకుందాం అనేసి ఇంట్లో మట్టుకైతే ఒక కోడి తెచ్చుకొని కోసుకున్నాం అనమాట. సో అదే ఈ వ్లాగ్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఇంట్లో కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసేసేయండి. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే,
నా దేవుడు ఎక్కడ పోయినాడే? నా సాములు మీరు.
టెంకాయ నాన్న అన్నీ పెట్టినా, నువ్వు సర్దుకో, నువ్వు పెట్టినావు.
స్వామి కదూ, స్వామి.
బొట్టు పెట్టా మన తలకాయ ఎద్దు. సరే బొట్టు పెడతా, రా బొట్టు పెడతా, బొట్టు పెట్టుకోర్రా.
నా తండ్రి ఉంటే నాకు తిక్కరాజులా కనిపిస్తుండ్రు నన్ను.
బొట్టు మా బొట్టు.
తిక్క తిక్క స్వామిలా కనిపిస్తుండ్రు నన్ను, తిక్క కనిపిస్తుండ్రు.
వాడు అంతే, వాడు వాడు తిక్కలోడు వాడు.
కంపలకు దూరం అడ్డంగా
కంపలోకి దూరి ఇంకా కడ్డీలు, పూలదండలు, ఇవి అమ్మవార్లకి పూలదండలు. ఈ పూలు ఇవి నేను పోతురాజు కాడ పెడతా. అదే అమ్మవార్లకి
మీ నాన్నకి ఏమ్మా నువ్వు వద్దులే, ఏనిలే ఆయన ఏనిలే
ఇట్లుంటుంది.
దండలక్క వెయ్య ఇక్కడ గంగమ్మ
దండిగా అన్నంలే పెద్దగానే.
బోమా. నువ్వేమొక్కరు విడిచినా కానీ కొండ కూడా అయిపోతుందమ్మా ఇది. నువ్వేం లే అమ్మ, కొండ కూడా అయిపోతుందమ్మా. గుడి కట్టి పేలిక లేదు సతాయికి రాయే తల్లి.
ఉండు.
బిడ్డ ఎక్కడ మీ పొద్దు మనకు. ఇంకా మనం ఎక్కడ ఉండాలి? మా తాడు ఇస్తున్నాం పూలదండ తాడు.
ఉండు ఉండు, కొంచెం సేపు మేక సామి బొట్టు పెట్టాలా, సామి బొట్టు పెట్టాలా.
పూలదండ కూడా తాడని. సరేలే సరేలే. తాడు కట్టిన, తాడు కట్టిన కొరవా. ఓ అబ్బా పెద్ద మోకే. రాయి కొట్టు. ఇద్దరు రాయి రాళ్ళు మస్తుగా దట్టుకొని రాయిట రాయిట కొట్టు ఒకరు తాడు తీస్తే కొట్టు కడగా మెదలే అక్కడ బాగా గుర్తుంది. పిల్లలు కట్టి కొట్టాను.
మంచి తీసిన వీడియో జలో బాగా చూడే.
చాలు సటమ్మా, అంతకంటే ఇంకా పెద్ద బాగుంది కొండ. నేను చిన్న చిన్న ఉంటుంది. అంతకంటే అంటే ఇంకా మారి మనకు ఉండాలి. అంటే ఆడ మనిషి బంగారం బంగారం.
చాలు చాలు అమ్మ.
చాలమ్మా, ఉండాలి. లేకపోతే ఇంకా తల్లి నువ్వు అన్నం పెట్టుకోను.
ఏంటది? ఓ తీస్తానంట. ఇది చూడు, ఇది కోడితో ఆడుకుంటుంది ఇది. మోయ్ గుడ్డిదాన్ని చేసేవి కొని నువ్వు కంట్లో చెక్కి పనిలేని పని పెడతావు మాకు.
ఏమో నేను తిరుగుతా కానీ చేస్తాను.
ఉండు ఉండు, అందరు తిరుగుతారులే, నువ్వు ఒకదానివే కాదులే.
పనులు ఎత్తుకొని తిరగాల, అట్లా తిరుగుతారా? నేను ఎత్తుకొని తిరగాల్సిందేగా.
నామా దీనంటే పట్టుకోమా, అది నా చేతికి ఇయ్యదు అట్లనని.
ఉండుమా. ఏంది పాప నువ్వు చేసే ఏంది జడలేసింది పాప?
నేను వేసిన అన్ని పీకేసిన. అబ్బా
ఏమి జడలే తల్లి ఇట్లా.
నువ్వు చూడలే వాళ్ళ కొట్లాట ఇద్దరిది, బొచ్చులు బొచ్చులు కొట్టుకున్నారు ఇద్దరు ఇల్లు, బొచ్చులు పీకేసుకున్నారు ఎవరు వాళ్ళు కొట్టుకోవడం.
అంటుకున్నావులే కింద.
యాయ్ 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 యాయ్
నా ఇష్టం, ఏడేం పెడతా.
చేతులు కాల్చుకో,
నువ్వు ఉండాలి.
చేతులు కాల్చుకో.
పంచ కట్టుకుంటా.
ఇప్పుడు కోడిని ఎత్తుకొని చుట్టూ తిరగద్దు ఇంకా.
తిరిగి టెంకాయ కొట్టేసి నువ్వు కోని పట్టుకో జయా, లేక నేను పట్టుకుంటా, నువ్వు నీళ్ళు వారిపోసుకుంటా బాయా.
కర్పూరాలు తెచ్చినామంటారు కదా, కర్పూరాలు మళ్ళీ తయారీ
తెచ్చినాం, ఇచ్చినా.
మళ్ళీ వెలిగితూలే నీళ్ళు వారపోసు.
మళ్ళీ వెలిగించాములే త్యాని.
ఇదిగో అన్నీ ఇగో పొట్లం పొట్లం.
అదేనా?
వార పోసుకొని నీళ్ళు తిరుగు.
ఉన్నీలే.
కర్పూరం
నేను దులుతుందంట I mean.
తీస్తద్దులే. వెనకాల మేము వచ్చాం.
ఏంది ఫస్ట్
పతల్లి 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 దండం పెట్టుకో, సామి దండం పెట్టుకో. అట్ట అట్ట రౌండ్ వేసుకుంటూ రావాలి మనం. ఏం రాను పిల్ల పిలిచే పలకవు, అది నీకు అత్త నిన్ను ఒరే అంటది అది. గమ్ముండ్రా కళ్ళు పొడిచాయి పిల్లకి. ఓమే పూలు పడినా చూడు మే కింద ఓమే.
నువ్వు పీకేసి పూలు అని చెప్తా.
సరిపోయినా అట్లరా. ఏం రే?
వద్దు తల్లి, నీ బిడ్డ పెద్ద.
ఏం రే, నువ్వు ఏం చేస్తావురా పిల్లని?
ఏయ్.
దాని గడ్డము. నానా, నీ మనరాలకి ఏమో పెట్టింది నా ఈరోజు కోడికి. దాని సోలు చెప్తుంది, కల్లోలు చెప్తుంది.
కొరుకుతా కొంచెం కదా, ఎందుకు గోచాడతా మీరని.
వేసేయ్ ఇంకోటి ఎలా ఏముంది అక్కడ వేసేయ్.
మే.
పైకి ఎత్తు నీళ్ళు. పిల్ల ముందు సుక్కమ్మ.
ఏమో లేంగా.
కదా పసిబిడ్డ. చేతిలో పోయించుకుంటావా లేకపోతే తట్టలో పోయించుకుంటా? తట్టలో పట్టదేమో చెప్పొచ్చు.
పడదులే. బట్టలు ఇది.
నువ్వు మీ ఇద్దరు వైపు చేసుకొని మీరు మీ పని మీరు చూసుకోరు, మనం పట్టుకుంటాను నేను.
చాకు సురక తెచ్చినారా? ముక్కుంటావా?
దాన్ని నేను ముక్కిచ్చరా.
రా అమ్మా, ముక్కుందిరా.
నేను ముక్కిచ్చరా.
ముక్కుంటుంది. నీకు తెలంగాణ ఉంటే కదా చూపిస్తాడు.
అంతే, ఏ రోజు పని అట్టు చేస్తుంది.
మే వెనకాల కాల్చుకుంటాం మే.
చూడు నానా. ఓయబ్బో, ఓయబ్బో, ఏం చిట్టి తల్లి బాబు నువ్వు. ఓయబ్బో. ఏం తెలివితేటలున్నాయా నీకు?
తెలివి.
తెలివితేటలు ముందు పుట్టి తర్వాత నువ్వు పుట్టినావులమ్మా.
తక్కువ.
ఉన్నది అంటావా? పట్టుకు పట్టుకో చెప్తాను, నేను పోయి ముక్కుని
కూర కుంకుమను కొబ్బరి గిన్నెలు.
స్వామికి దండం పెట్టుకున్నాం. కుంకుమ అంతేనా?
అని మా వార పోసుకోమ్మా, నువ్వు నీళ్ళు కావాలి మాకు. నువ్వు కొబ్బరిలో నీళ్ళు ఉలకపోయిందుకు పోయినా వాడికి.
బొట్టు పెట్టవా మరి దేవుని కాడ?
మళ్ళీ పెట్టేది ముక్కున్నాక.
పెట్టేయనీలేగా.
కొబ్బరి నీళ్ళ మీదనే ఒక ఆమె ఆశ అంతా.
అయ్యో, వల్ల పెట్టిన చూడు. ఆ వల్ల పెట్టిన చూడుమా.
కొబ్బరి నీళ్ళ మీద అంటావా? ఒక ఆయనకి ఆశ అంతా.
అగ్గిపెట్టి తడిపేసినా ఉంది.
సేవ పెట్టుకున్నానులే.
నేను కూడా సగం తడిపినా, ఆమె సగం తడిపింది, ఆ మొత్తం తడిపింది దాన్ని.
కోసుకోరు ఇంకా మీరు కోళ్ళను కోసుకుంటే. వద్దులే, పొడిపియాకలే మమ్మల్ని.
అంతేనమ్మా?
అంతేలే.
అంతేలే.
అటు భద్రం బొంగ.
బా.
పడితే
చెల్లి అంతేలే ఇంకా.
ఇప్పుడు పలికింది కదా, ఇప్పుడు పలికింది.
రా, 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 నువ్వు రా, రా. ముక్కు పో, ముక్కు పో.
ముక్కు.
ఏం చేయాలి ఇప్పుడు?
ముక్కు, నువ్వు రా, ఎక్కడికి రాయి నువ్వు.
తలకాయ మీద నీళ్ళు పోసి ముక్కు.
మే మే అక్కడ నీళ్ళు చూసుకో.
కడుగుతా. అది చూడు, ఇప్పుడే పెట్టొచ్చి అన్నీ మొత్తం మేము కూర్చొని శుభ్రంగా అవుతుంది కోతి.
చెప్పులు వేసుకోరా. ఆ పుల్లలు కుదరట, సన్న పుల్లలు.
ఏరేసుకునేది.
నేను ఎవరో ఏరేసినాను.
నాన్ననే ఏరింది వచ్చి.
అంత తల్లి. ఎవరో ఏరినారు అనుకుంటున్నాను నేను.
పుల్లలు ఏరుకుందామని కూర్చొని గబగబా పుల్లలు ఏరినాడు ఆయన అట టేక.
మనకైతుందా బండిలో? కాదులే.
అందరం ఒకసారి ఆడబడతామబ్బా. ఇదే ఇది కూర్చోదు వెనకాల.
మీరు ఎట్ట వచ్చినారు?
నాన్న ముందర కూర్చున్నాడు డిక్కీలో. నాన్న డిక్కీలో పడేసినాం.
పోయినా ఏమో ఒకసారి.
అందరం పోయినాం మనం. ఏమి పడతాంలే, ఒకసారి పోవచ్చు కానీ.
దావ బాగలేదంతే.
ఇట్లా కదా పోయేది.
స్ప్రింగులు.
మేము ఇట్టొచ్చినాం.
అవునా?
దుర్గమ్మ గుడి దుర్గం వచ్చినాం మేము.
పోయేది ఇట్నే, ఇంకా ఇట్టాడ పోతాం.
అయితే నేను ముందర కూర్చుంటా, మీ
మేము ఇద్దరం వెనకాల కూర్చుంటాం. దీన్ని ఇంక మీద కూర్చోట్టుకుంటా ఈ రాక్షసిని.
ఎటువంటి ఇల్లు చేయాలి, టైం 1 గంట అవుతుంది.
12 దాటింది మా, 12 దాటింది.
1 గంట దాటుతుందేమో అబ్బా.
దీన్ని కోసి, ఛీ, దీన్ని బొచ్చు వీకి కాల్చి.
ఇదే నాన్న లేటు, ఇంటికాడ అన్ని రెడీ.
అన్నీ రెడీగా ఉన్నాయి ఇంటికాడ. కూర కొట్టడం ఒక్కటే ఆలస్యం, పోయింది పడతా ఇంటికి పోతాను ఇంకా.
మసాలా దంచుతా.
నవ్వుతున్నానా నాన్న?
మేము కరెక్ట్గా వచ్చి నేను ఎత్తి దుంకుతాను.
కొబ్బరి చిప్ప
కొబ్బరి చిప్ప దింగి పోతావు అక్కడికి.
అది లబ్బ లబ్బ తింటుందని దీనికి నవ్వొచ్చింది, నవ్వొచ్చింది.
దవడలు చేసుకుంటుందట.
చెక్కుకుంటూ నవ్వాలి వల్ల అది.
ఆడ బాగున్నాయి ఇత్రాకులు. అది మొత్తం తిందామని ఇత్రాకు గుంజి మొత్తం కింద పడిపోయినాయి.
కింద పడిపోయినాయి అంతా. బొచ్చు వీకాల దానికి మరి.
ఊరే అవసరం లేదు.
అయ్యా, నువ్వు కాల్స్తుంటా, మమ్మల్ని ఇడిచొస్తాడు. అయ్యగారు కాడ ఇడిచొస్తాడు, పోతుంటాం మేము. అజ్జులు, ఓ అజ్జులు, రారా, మమ్మల్ని ఇడిచొద్దు రారా.
ఓయమ్మా.
ఇడిచొద్దురా, మీ నాయన ఎక్కించుకున్నావు.
అంతలోకి ఎంత దూరం పోయినాడు?
మీ నాయన కూర రెడీ చేశారు కదా, మమ్మల్ని ఆడ ఇడిచొద్దురా. నేను 10 నిమిషాలు ఉండాలి, నీ ఇష్టం.
10 నిమిషాలు ఉండి వచ్చాడు వాడు. అబ్బా, మొత్తానికి వచ్చేసి వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కోడిని కాల్చుకొని వీళ్ళు బొచ్చు కొంచెం ఇంటికి పోయి మసాలా రెడీ చేయాలి ఇంకా.